చెప్తాం అది ఇంకెవరైనా చెప్పాల్సిన అవసరం తప్ప పబ్లిక్ చేయడం ద్వారా ఇది ప్రచారం రెండు మీకు రావచ్చు కానీ ఈ వ్యవస్థకు మొత్తం నష్టం వస్తుంది తీవ్రంగా కలిసి ఒకటి రెండు వాస్తవ పరిస్థితి వర్కర్స్ టైమ్స్కి ఇస్తారు వాళ్ళకి టైమ్స్ వెళ్ళినప్పుడు వాళ్ళు చేసినంత పద్దెనిమిది వేలు ఇస్తారు పది ఇరవై ఇస్తున్నారు అవుట్ సోర్సింగ్ పెట్టారు వాళ్ళకి పద్దెనిమిది వేలు ఇస్తారు అంటే ఇప్పుడు దేవస్థానం కూడా మినిమం వేజ్ చేయకుండా పోతే ఏమి న్యాయం జరుగుతుంది వాళ్ళకి టైం స్కైల్తో పాటు మినిమమేజ్ ఇవ్వాలి వాళ్ళకి పిఎఫ్ పీఎఫ్ఓ ఏమి లేవు రిటైర్మెంట్ అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు వెళ్ళిపోవాల్సిన వాళ్ళకి ఒక పైస కూడా వీరు ఇది ఈ విషయంలో టీటీడీ వాళ్ళకి తగిన చర్యలు దీనిలో పనిచేసే వాళ్ళని ఆ ఊళ్ళని ఎట్లా కాపాడుతున్నారు ఆ విధంగా మనుషులు కాపాడండి పనిచేసేవాళ్ళు దానికోసం డెడికేట్ అయ్యి పనిచేస్తున్న పేదవాళ్ళు వాళ్ళని ఒక విధంగా చూస్తే ఎట్లా ఉంటుంది అందులో నా ఉద్యత ఏంటంటే డెక్టీటీ యాజమాన్యానికి మీకు డబ్బులు కొరత లేదు ఇంకా డబ్బులు ఇంకా బాగా వస్తున్నాయి కాబట్టి డబ్బులు కొరత లేనప్పుడు దీనిలో పనిచేసే వాళ్ళకి ఎందుకు మీరు పిశాతరంగా చూపిస్తున్నారు ఎలాడు ప్రతి రాష్ట్రంలో గుళ్ళు కట్టాలన్నారు మంచిదే అంత చేశారు గుళ్ళు కడుతున్నారు మంచిదే సత్తాలు కడుతున్నారు సంతోషమే మంచి స్కూల్స్కి విద్యాలయాలకి డబ్బులు ఇస్తున్నారు మంచిదే దీనిలో పనిచేసే వాళ్ళని ఏడిపించి మొత్తం చేస్తే ఇంట్లో ఇకల మొత్తం బయట పని పోతాగుతాను అందులో నా విద్య ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ టైమ్స్ స్కెళ్ళే వాళ్ళు కానీ వాళ్ళని టెక్నికల్గా చూడకుండా వాళ్ళకి మినిమం వేజ్తో పాటు పిఎఫ్ఓ అవి కూడా కట్ చేసే పద్ధతుల్లో పరిష్కారం కోరుతా ఉన్నాం పురుగులు పెట్టిన వీడియో చూపించారు చూపిస్తారు అది ఇందాక నేను మాట్లాడినప్పుడు హరినాథ్ రెడ్డి అని కదా డైరెక్ట్ ఉన్నప్పుడు వర్కర్స్ పోయి పురుగులు ఉన్నాయి దీన్ని మాత్రం అని చెప్పేసి చెప్పారు అక్కడ చెప్తే ఆయన ఇంకొక ఎవరో టమాటో పుచ్చిపోతే కట్ చేసుకొని పుచ్చిని పక్కన పడేస్తాం ఇది మనం చెప్తాం కదా అంతే ఇది కూడా అని ఒక నిర్లక్ష్యంగా సమాధించాను అంటే పురుగులు మన పురుగులు పట్టినటువంటి దానాన్ని తీసుకొచ్చి పశువులు పియడం అంటే ఎంత ఘోరమైనది దాన్ని పవిత్రంగా చూసుకున్న గోవుల్ని పవిత్రంగా చూసుకునేటువంటి వ్యవస్థలో అట్లాంటి అన్యాయం చేయడం మంచిది కాదు అందువల్ల ఆహారంలో కలికే ఉండకూడదు తర్వాత వర్కర్ చెప్పిన తర్వాత కూడా నిర్లక్ష్యం చేయడం ఏంటంటే చాలా ఘోరం అటువంటి అధికారుల్ని వాళ్ళకి తీవ్రంగా పనిష్ పెట్టి ఇవ్వాలి సస్పెండ్ చేయడం కాదు ట్రాన్స్ఫర్ చేయడం కాదు వాళ్ళు తీవ్ర పనిష్ పెట్టి ఇవ్వాలని కోరుతారు పర్యటించారు డెప్త్ రిజిస్టర్ కానీ చెక్ చేశారు సార్ ఎన్ని ఆవులు ఉన్నాయి ఎన్ని చనిపోయినాయి ఎందుకని చూపించారు అంటే ఇప్పుడు ఆవులు సంఘటన నాతో పాటు జిల్లా సిపిఐ సెక్రటరీ మురళి తిరుపతి పట్టణ సెక్రటరీ విశ్వనాథ్ అని ఏఐటిసి నుంచి అనేక నాయకులు వచ్చారు తర్వాత అందరి పేరు చెప్పండి ఇది దేశవ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో ఈ గోశాలకు సంబంధించినటువంటి వివాదం జరుగుతూ ఉంది దీనికంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చిందంటే తిరుపతి తిరుమల దేవస్థానం అనేది అంతర్జాతీయ స్థాయి ప్రచుర్యం పొందినటువంటి సంస్థ విదేశాల నుంచి సొంత చింత వస్తారు అయితే రోజుకు డెబ్బై ఐదు వేల నుంచి లక్ష మంది నాకు వస్తున్నారు ఇక ప్రభోత్సవానికి ఇంకా ఎక్కువ మంది వస్తారు దీనిలో రెండు రకాలు వస్తున్నారు ఒకటి భక్తి బిందు వచ్చేటువంటి భక్తులు రెండవది ఒక టూరిస్టుగా గుర్తించి అంతా వచ్చి విశాకాంతిష్పది అంటే ఒక టూరిజం తర్వాత భక్తుల యొక్క రాక ఇవన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి నేను కొత్తగా మనం చూసా ఢిల్లీ నుంచి తిరుపతికి డైరెక్ట్ ఫ్లైట్ ఏర్పాటు చేశారు ముందు లేదు అది మార్నింగ్ ఐదున్నర బయలుదేరితే ఎయిట్ థర్టీకి వచ్చేస్తారు డైరెక్ట్ ఫ్లైట్ నేను దగ్గర చూస్తే ఆ లోపల విమానాశ్రయం లోపల పెద్ద క్యూ ఉంది ఏంటని చూస్తే అక్కడ ఫ్లైట్ టికెట్ బోర్డింగ్ మా వాళ్ళకి దర్శనం టికెట్లు ఇస్తున్నారు అది పదివేల రూపాయలు తీసుకో అంటే అది ఇంతకుముందు గురుమూర్తి ఇప్పుడు ఎంపీగా ఉన్నాడు అంతకుముందు ఎంపీ ఎంపీగా ఉన్నాడు ఆయన ఒకసారి చెప్పాడు ఇట్లా ఫ్లైట్ టికెట్ తీసుకొని బోర్డింగ్ పాస్ చూపించిన వాళ్ళకి దర్శనం కోసం ప్రయత్నిస్తాం సార్ మేము అన్నాడు అప్పుడు సార్ చాలా రోజు చూస్తే వస్తూ ఉంది అందులో నేను అందరికీ ఉపయోగపడే పని చూస్తున్నాను తర్వాత సంవత్సరానికి దాదాపు వెయ్యి నుంచి రెండు వేల కోట్ల రూపాయల దాకా ఆదాయం వస్తూ ఉంది దీనివల్ల విద్యా వ్యవస్థకి విద్యా సంస్థకి డబ్బులు ఇస్తున్నారు హాస్పిటల్స్కి ఇస్తూ ఉన్నారు గవర్నమెంట్ హాస్పిటల్ని మెయింటైన్ చేస్తున్నారు అన్ని రాష్ట్రాలలో కూడా ఈ సత్రాలు అవి కట్టి ఏర్పాటు చేస్తున్నారు అందువల్ల ఇది ఒక అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతిగా ఇచ్చేటువంటి ఒక దేవస్థానం అది తిరుపతిలో ఉండడం మనకు అదృష్టం అంటే మేమేం భక్తులు కాదు కానీ భక్తులు కాకపోయినా ప్రజలు అశేష ప్రజానీకం ఆధారిస్తు గౌరవిస్తున్నటువంటి ఈ సంస్థని అగౌరవ ప్రసరం మాకు ఇస్తుంది అందులో ఆవులు అంటే అందరికీ పవిత్రమైనటువంటి ఆవులు పూజలు చేస్తారు కొంతమంది దాన్ని పంచడం కూడా తాగుతారు ఆరోగ్యం కోసం అయితే పూజలు చేసే మాట వాస్తవం గృహప్రవేశం ఆవుల్ని తీసుకెళ్ళి చేస్తుంటారు పౌరుతులకు ఆవుల్ని దానం చేస్తుంటారు ఆవులు చాలా పవిత్రమైన నేను కోరుకుంటున్నాను అట్లాంటి పశువులు ఇక్కడ కళే బలంగా మారిపోతున్నాయి సచిపోతున్నాయని చెప్పి ప్రచారం ఒకటే జరిగింది తోరికైనా బాధ వేస్తుంది ఆవులు మన ఇంట్లో పెంచుకున్నప్పుడు కూడా చచ్చిపోతే బాధపడతారు అట్లాంటిది తిరుమల తిరుమల దేవస్థానం ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ ఇన్స్టిట్యూషన్లో గోవులను కూడా కాపాడలేకపోతున్నారా వాటిని సంరక్షించలేకపోతున్నారా దానికి ఆహారం పెట్టలేకపోతున్నారా వైద్య సేవలు చేయలేకపోతున్నారా అనేటువంటి దశలు మా మీద చాలా వచ్చాయి అందుకనే నేను ప్రత్యేకంగా చూడాలని చెప్పేసి వాస్తవాలు తెలుసుకోవాలి ప్రపంచం వాళ్ళకి తెలియజేయాలి చెడు ఉంటే చెడు గురించి చెప్పడం దాన్ని పరిష్కారం చేసుకోవాలి మంచి ఉంటే దాన్ని ఇంకా ప్రోత్సహించడం అలాగే ఎప్పుడుకైనా విమర్శంటే జరిగిన తప్పును సమర్థ సరి సరిదిద్దుకుంటూ భవిష్యత్తులో ముందుకు పోయే పద్ధతులు ఉండాలి తప్ప నేను ఇంతతో నాశనం చేసేయాలి పుణ్యం చేసేయాలి గతం చేయలేటువంటి దురుద్దేశం ఉండాలి మంచిది కాదు నిజమే ఆవులు మాట వాస్తవే మేము వచ్చి చూసాం సమస్త జీవరాశులు పుట్టుట గిట్టుట రెండు సమానం సమస్త జీవరాశులు శాశ్వతంగా ఉండే అవకాశం కూడా ఉంది ఒక వయసు వచ్చిన కూడా ఆటోమేటిక్గా చనిపోతాయి ఆరోగ్యం బాగానే కూడా చనిపోవచ్చు వయసు తేలిపోవచ్చు నేను ఒక కావలే కాదు సమస్త జీవరాశులు మనుషులతో సహా మనం కూడా స్థిరస్థాయిగా ఉండే అవకాశం లేదు అలాంటి గోవులు కూడా ఆ సహజమానం సహాయం ఉంటాయి దానికి వయసు వచ్చేటప్పుడు కూడా పోతాయి ఇప్పుడు మాట్లాడడం దానిలో మాట్లాడడం చాలామంది పనిచేసేవాళ్ళు చెప్పింది ఒకటే దానాకు ఏమాత్రం లోటు లేదు ఫుల్గా దానికి ఆహారం పెడుతున్నాం వైద్యులు చిన్న ప్రాబ్లమ్స్ కూడా వెంటనే డాక్టర్స్ పిలిపిస్తున్నాం డాక్టర్ వాళ్ళు ఇమీడియట్గా దానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు కొత్తగా తీసుకొచ్చినటువంటి ఆవులు ఎవరు దానం చేసే కానీ బయటకు కొనుగోలు చేసిన కానీ వస్తే వాటిని దీనిలో కలపం అది మనం క్వారంటైన్ లాగా మనం క్వారంటైన్ అంటాం వాళ్ళని కూడా క్వారంటైన్ లాగా పెట్టి రెండు మూడు రోజులు దానిలో పెట్టుకొని దానికంత టెస్టులు చేసి కావాల్సిన ఇంజక్షన్స్ వేసి ఆ తర్వాత తీసుకొచ్చే మందలు కలుగుతున్నారు తప్ప కొత్తగా తీసుకొచ్చే మందులు కలపడం లేదు ఇవి క్లారిఫై చేశారు అట్లాంటప్పుడు చనిపోవడం నేను అబద్ధం చెప్పడం లేదు చనిపోయింది వాస్తవమే కాలం చెల్లి వయసు మళ్ళీ చనిపోవడమా లేకపోతే థీటీ యాజమాన్యమే దానికి ఫుడ్ పెట్టకుండా ఆరోగ్యం చూడకుండా దానికి ఏం మందులు పెట్టకుండా చంపేయడమా అంటే ఎక్కడ పరిశీలించినా ఆహార కొరత లేదు ఇంకా మిగులుతున్నాయి తప్ప వైద్యం డాక్టర్లు ఇక్కడ అందుబాటులో ఉన్నారు వెంటనే వాళ్ళకి రిపోర్ట్ పంపించి పని చేస్తున్నారు కొత్త వాటిని తీసుకొచ్చి దీనికి కలపడం లేదు క్వారంటైన్లో చేస్తున్నారు మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడు సహజంగా చనిపోయిన దాన్ని అసహజంగా దాన్ని చిత్రీకరించి చెప్పడం అంటే ఏ చెప్పే నుంచి అంతర్జాతీయ స్థాయిలో పోతాయి వార్తలు ఎందుకంటే మనం నా ప్రత్యేకత వల్లనో విమర్శించడం ప్రత్యేకత వల్ల కాదు దేవస్థానానికి ప్రత్యేకత అంతర్జాతీయ స్థాయిలో ప్రాముఖ్యమైన సంస్థ ఏం పోతుంది దీన్ని ఇంకా వీళ్ళు పిలిక్రిమ్లు పెరిగేట్టు చూసుకోవాలా యాత్రికులు వచ్చేవి చూసుకోవాలా టూరిస్టులు వచ్చేసి చూసుకోవాలా వాళ్ళకైనా సౌకర్యం లేకపోతే వాళ్ళు చూసుకోవాలి తప్ప మనం ఈ విధంగా విసర్జన చాలం ద్వారా చాలామంది రాకుండా ఆకపోతారు భయపడతారు పశువులను చూసుకున్న వాళ్ళు మళ్ళీ నేను చూసుకుంటారు అని చెప్పేసారు అంటే ఒక బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది ఒక మంచి అభిప్రాయం రావాలి తప్ప చెడు అభిప్రాయం వస్తే ఈ వ్యవస్థకి నష్టం వస్తుంది దేవస్థానం వ్యవస్థకి నష్టం వస్తుంది తద్వారా డెవలప్మెంట్కి నష్టం వస్తుంది ఇది చెడు అయితే సార్ రాజకీయాలు ఉంటాయి ప్రతి వాడికి ఒక రాజకీయాలు ఉంటాయి రాజకీయాలు బయట చేసుకొని ఏ రాజకీయ పార్టీకి ఆ రాజకీయ పార్టీ బయట స్టేట్మెంట్ ఇచ్చుకోండి పొట్లాడుకోండి కొట్లాడుకోండి స్వకాలు చూసుకోండి నేను స్వఖాలు చూసుకోండి చెప్పలేదు దొరుకుతున్నాయి అంతేగాని ఇట్లాంటి స్థలం వచ్చి రాజకీయాలు చేయడం ద్వారా ఏం సాధించుకుంటారు దీన్ని అనుభవం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు దీన్ని పరిపాలించిన వాళ్ళు చాలామంది ఉన్నారు దాన్ని పరిపాలించడం చాలామంది బయట పడుతున్నారు మరి వాళ్ళంతా ఉన్నారు కదా అది ఎవరు సాధిస్తాం కొంచెం ఉద్యోగాలు దీనిలో ఉండరు